మృకండు, మనస్విని అనే దంపతులు తమ జీవితకాలం దేవుని ఆరాధనలోనే గడిపారు. ముసల్తనంలో దేవతలు ప్రత్యక్షమయ్యారు. వరమడిగితే సంతానాన్ని ప్రసాదించమన్నారు. 100 మంది వందేసేళ్లు జీవించే దుర్మార్గులైన పుత్రులు కావాలో, 16 ఏళ్లు మాత్రమే జీవించే ఒక్కగానొక్క సుపుత్రుడు కావాలో కోరుకోమన్నారు. మంచి కొంచెమైనా అల్పాయుష్కుడైన ఒక్క కొడుకే కావాలన్నారు. అతడే మార్కండేయుడు. అందరికీ తలలో నాల్కలా ఉండే మార్కండేయుడు అమ్మా నాన్నల దిగులు దుఃఖం అంతా తన గురించేనని గ్రహించాడు. తన చావే వారిని భయపెడుతుందని తెలుసుకున్నాడు. పూలు వాడటం, ఆకులు పండి ఎండి రాలటం, మనుషులే కాదు ప్రతి జీవి ప్రాణాలు వదలటం చావు బతుకులో భాగమని అర్థం చేసుకున్నాడు. తన చావు తనని భయపెట్టలేదు, కాని అమ్మానాన్నల బాధ భయపెట్టింది. తను లేకపోతే వాళ్లేమైపోతారోనని బాధయింది. అందుకని మార్కండేయుడు మృత్యువుని ఎదిరించాలనుకున్నాడు. పని పాటలే కాదు, ఆటపాటలు అన్న పానీయాలు మానుకున్నాడు. నిద్రాహారాలు వదులుకున్నాడు. శివలింగం ముందు కూర్చున్నాడు. శివుని ధ్యానంలో మునిగిపోయాడు. రోజులు, నెలలు, ఋతువులు గడుస్తున్నాయి, మారుతున్నాయి. కాలం కరుగుతుంది. దుఃఖ ప్రవాహంలో తల్లిదండ్రులున్నారు. కాల ప్రవాహం ఆగలేదు. మార్కండేయునికి 16 ఏళ్లు నిండే. యమదూతలు వచ్చినా ఆ బాలుణ్ణి సమీపించడానికి సాహసించలేక వెనుతిరిగారు. ఈసారి యముడే వచ్చాడు. యమపాశంతో దున్నపోతు నెక్కి వచ్చాడు. అంతిమ గడియలు ఆసన్నమయ్యాయని తనని అనుసరించమన్నాడు. పూజ పూర్తి కాకుండా రాలేనన్నాడు మార్కండేయుడు. పాశాన్ని విసిరాడు యముడు. ప్రాణం రాలేదు. సకల జీవరాశులు, సమస్త ప్రకృతి మార్కండేయుని కోసం రోదిస్తున్నాయి. యముడు తన ధర్మం తాను నిర్వర్తించదలిచాడు. లొంగలేదు, జాలి చూపలేదు. రెండోసారి పాశం విసిరాడు. కదలక మెదలక శివలింగాన్ని కౌగలించుకున్నాడు మార్కండేయుడు. మార్కండేయుని ప్రాణాలు విడిచిపెట్టమని ప్రాణికోటి రోదించింది. యముని చేతిలో ప్రాణాలు లేవే, నియమం తప్పేది లేదు అనుకున్నాడు యముడు. శివుడు దిగివచ్చాడు. మార్కండేయుని ప్రాణాలు కాపాడమని జనకోటి మొరపెట్టుకుంది. మృత్యుని బ్రతుకులో నుంచి విడదీయడం సబబా? శివుని ప్రశ్న జనాలకెక్కలేదు. మృత్యునే మృత్యువులోకి నెట్టమన్నారు. మార్కండేయుని ఆయుష్కాలం అయిపోయింది, నన్నెవరూ ఆపలేరు అన్నాడు యముడు. శివుడు ఆపాడు. మాటామాటా పెరిగింది. ఘర్షణ జరిగింది. మార్కండేయుని ధ్యానం చెదరలేదు. యముని అధికారాన్ని శివుడు లాక్కున్నాడు. దాంతో మృత్యువే లేకుండా పోయింది. పుట్టుక తప్ప చావులేని ప్రపంచం. ఎండినా పండినా ఆకు రాలటం లేదు. వాడిన పువ్వు తొడిమను వీడటం లేదు. రోగులకి వృద్ధులకే కాదు, జీవించిన జీవితానికి విసుగు తప్ప విరామం లేదు. మృత్యు విలువ తెలిసొచ్చింది. శివుని వేడుకున్నారు. దాంతో కన్ను తెరిచిన జనం కన్ను మూశారు. శివుని విలువ యమునికి తెలిసొచ్చింది. మృత్యువు విలువ మనిషికి తెలిసొచ్చింది. శివునిలో అంతర్లీనమైన మార్కండేయుని వల్లే ఇదంతా జరిగిందని తెలిసొచ్చింది.